Hi friends, welcome to my channel. India Mart నుంచి మనకు ఒక గొప్ప నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా డేటా ఎంట్రీ వర్క్ అనమాట. దీనికి పర్ డే సిక్స్ హండ్రెడ్కి పై సంపాదించుకోవచ్చండి. అండ్ మనకి part time and permanent work from home చేసుకోవాలనుకునే వాళ్ళకి చాలా మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాం. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే మీరు నౌకరీలో చూసుకోవచ్చండి, లేదంటే అన్స్టాప్లో అకౌంట్ ఉన్నా కూడా మీరు దాని ద్వారా కూడా చూసి అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు నేను నౌకరీలోకి వచ్చాను. సో ఇది డీ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా చూద్దాము. టెలి అసోసియేట్ పోస్ట్ అండి. Free listed seller content enrichment అని ఇస్తున్నారు. ఇండియా మార్ట్ కంపెనీ నుండి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. జీరో టు ఫైవ్ ఇయర్స్ అంటే ఫ్రెషర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. రిమోట్ జాబ్ అని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారంటే ఇంటి నుండి కూడా వర్క్ చేసుకోవచ్చు. ఇది ఆఫీస్ మాత్రం నోయిడాలో ఉందన్నమాట. ఫైవ్ డేస్ ఎగో పోస్ట్ చేశారండి. ఓపెనింగ్స్ హండ్రెడ్ ఉన్నాయి. సో మనము ఇమ్మీడియట్గా అప్లై చేసుకుంటే మీకు అప్లికేషన్స్ క్లోజ్ అయిపోకుండా ఉంటాయన్నమాట. జాబ్ డిస్క్రిప్షన్ ఏంటి అంటే pre call study the case and determine the current eligibility of the assigned sellers through available resources. అంటే మీకు ఇప్పుడు ఎవరెవరు ఇండియా మార్ట్లో మనకి సెల్లరు బయ్యర్ ఉంటారు కదా, అలా మీకు సెల్లర్స్ ఎవరెవరు ఉన్నారు ఇవన్నీ కూడా మీరు చెక్ చేయాలి. Information obtains client information by connecting with them through telephone calls, verify information. So వాళ్ళకి కాల్ చేసి మీరు వాటి డీటెయిల్స్ అన్నీ కూడా ఇన్ఫర్మేషన్ వెరిఫై చేయాల్సి ఉంటుందంట. తర్వాత educating clients about the benefits of his business, answering questions, clearing doubts. So మీరు వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే, క్వెరీస్ ఉంటే వాళ్ళకి క్లియర్ చేయాలి, వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలన్నమాట. బిజినెస్ గురించి బెనిఫిట్స్ ఏంటనేది చెప్పాలి వాళ్ళకి. Disposing the cases with appropriate reason codes basis the conversation with the respective sellers. So ఆ కోడ్ని బేస్ చేసుకొని మీరు వాళ్ళకి చెప్పాలన్నమాట రెస్పెక్టివ్ సెల్లర్స్కి. Keeping the clients informed about the recorded conversation before starting to collect any information from them. వాళ్ళకి చెప్పే ముందు మీరు చెప్పాలన్నమాట, ఇది రికార్డ్ చేస్తా రికార్డ్ చేయాలి కాన్వర్సేషను. తర్వాత మీకు ఎటువంటి మిస్అండర్స్టాండింగ్ అనేవి రాకుండా ఫస్టే మనకి రికార్డ్ అనేది ఉంటుంది కాన్వర్సేషన్. ఫాలో అప్ చేయాలండి సెల్లర్స్తో. అండ్ అదేవిధంగా daily, weekly, monthly business targets achieve చేయాలి. And work for three to four hours a day and achieve target number of daily connect or content collection. So three to four hours minimum work చేస్తే చాలు. మీకు రిక్వైర్మెంట్స్ ఏముండాలి? Work from Monday through Saturday. So Monday to Saturday చేయాలి, nine A M to seven P M. ఈ మధ్యలో మీరు మీ ఏది ఫ్లెక్సిబుల్గా ఉన్న timings three to four hours తీసుకోవచ్చు. Must have a good working environment at home with dedicated private area to work and table or chair. మీకు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఒక ఎన్విరాన్మెంట్ మీరు క్రియేట్ చేసుకోవాలి. Must have computer, smart phone, Android phone ఉండాలి, కంప్యూటర్ ఉండాలి అండ్ సపరేట్ సిమ్ ఉండాలన్నమాట ఈ కాల్స్ అన్నిటికీ, ఎందుకంటే అది ఇది కలిసిపోతే మీకు కష్టమవుతుంది కాబట్టి. సో ఈ రోల్ అనేది telecom industry, internet, e commerce industry, department engineering, hardware and networks, employment part time, freelance or home based, role telecom. Education చూడండి, ఎనీ గ్రాడ్యుయేట్స్ అప్లై చేసుకోవచ్చు అని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంటి నుండే పని చేసుకునే అవకాశాన్ని ఇస్తున్నారు కాబట్టి ఎనీ గ్రాడ్యుయేషన్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. మీరు అప్లై చేసుకోవాలంటే లాగిన్ టు అప్లై. మీరు నౌకరీలో అకౌంట్ ఉంటే ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ ఇచ్చి లాగిన్ చేస్తే మీకు ఒక ఫామ్ వస్తుందండి, అప్లికేషన్. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చి ఫిల్ చేసి మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. మీరు నౌకరీలో అకౌంట్ లేకపోతే ఇమ్మీడియట్గా మీరు అకౌంట్ క్రియేట్ చేసుకోండి. రిజిస్టర్ టు అప్లై అని క్లిక్ చేసి మీరు అకౌంట్ క్రియేట్ చేసుకొని దాని ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లేట్ చేస్తే మళ్ళీ అప్లికేషన్స్ క్లోజ్ అయిపోతాయండి. కాబట్టి వెంటనే అప్లై చేసుకోండి.